ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేసిన అతిపెద్ద మచ్చ, ఆయన ఒక అవినీతి కుంభకోణానికి పాల్పడ్డాడు స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి అనేది. అది అప్పటి నుంచి ఆ మచ్చ చెరిపివేసే ప్రయత్నం మొదట్లోనే చాలా గట్టిగా చేశారు. బెయిల్ కంటే ముందు మొత్తం ఆ కేసునే రద్దు చేయాలి అనేది చాలా ఫైట్, గట్టి ఫైటే చేశారు పెద్ద పెద్ద న్యాయవాదులను తీసుకొచ్చి. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఫైనల్ గా యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. కానీ ఇప్పటికీ ఆ ప్రయత్నం ఇంకా కంటిన్యూ అవుతుందా? తాజాగా ఆ, వాళ్ళ మీడియా రాస్తున్న కథనం దానికి సంబంధించి కంప్లీట్ గా అప్పట్లో సిఐడిఏ మొత్తం దాన్ని మార్చేసింది. అప్పట్లో ఇచ్చిన వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలాన్ని కూడా, స్టేట్మెంట్ ను కూడా అప్పుడు అప్పట్లో పివి రమేష్ ఇచ్చిన దాన్ని కూడా మొత్తం మార్చేశారు అంటూ చెప్పడం. అంటే ఇంకా ఆ ప్రయత్నం కంటిన్యూ అవుతుందని అనుకోవాలా, లేదంటే అప్పట్లో నిజంగా వాంగ్మూలాలు మార్చి అప్పటి ముఖ్యమంత్రి మెప్పు పొందడం కోసం, ఉన్నతాధికారుల మెప్పు పొందడం కోసం సిఐడి ఆ రకంగా ఆ తప్పుడు దారిలో వెళ్ళిందని అనుకోవాలా? ఇది అంశంపై చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా అప్పట్లో స్కిల్ డెవలప్మెంట్ గురించి చాలా రోజులే నడిచింది కదా. ఆయన అరెస్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు, బాబు గారిని అరెస్ట్ చేయడం అది jagan వల్లే సాధ్యమయ్యిందని కూడా అనుకున్నారు. కానీ అది కరెక్ట్ కాదు, అది అసలు కేసే లేదు, అసలు అక్కడ ఎటువంటి అవినీతి జరగలేదు, స్కిల్ కుంభకోణమే లేదని చెప్పే ప్రయత్నం అప్పుడు చేశారు. మళ్ళీ ఇప్పుడు తాజాగా కూడా అది కంటిన్యూ అవుతుందా? ఆ బాబు గారి మీద మచ్చ చెరిపేసే ప్రయత్నం ఎందుకు అంత గట్టిగా చేస్తున్నారు?
ఇప్పుడు jagan ఏమో దుర్మార్గుడు, డబ్బులు వసూలు చేసుకున్నాడు, తన సంస్థలో పెట్టిన పెట్టుబడులు నేరం కాబట్టి అతన్ని జైలుకి పంపించడంలో తప్పు లేదు. ఇది మనం సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. నెంబర్ టూ, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన దాంట్లో ఎలాంటి అపరాధం చేయలేదు. సదరు సంస్థ అనవసరంగా కేసు పెట్టింది. ఈడీ లాంటి సంస్థ అందులో ఆస్తుల్ని అటాచ్ చేయడం కూడా తప్పే.
అదే కదా.
కాకపోతే అవినీతి జరిగి ఉంటుంది కానీ చంద్రబాబుకి సంబంధం లేదు, అది కింద స్థాయి అధికారులే చేశారు, అందుకని వాళ్ళ మీద ఈడీ కేసు పెట్టుకోవడంలో తప్పులేదు. ఇది మీరు సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోతే అసలు ఇందులో ఇష్యూనే ఉండదు బేసిక్గా, అంత మించి ఏం లేదు ఇక్కడ జరుగుతున్నది.
అంటే స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగిందనా జరగలేదనా వీళ్ళ ఉద్దేశం?
కుంభకోణం జరిగింది కానీ చంద్రబాబుకి పాత్ర లేదు అనేదేమో ఈడీ చెప్తున్న లెక్క. అంటే ఈడీ చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళలేదు కదా, కాబట్టి మొన్న కూడా అటాచ్మెంట్స్ చూపించింది కదా, కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగిందని ఈడీ ధృవీకరిస్తోంది.
అవును.
అది జరగలేదు అని చెప్పేటటువంటి ప్రయత్నం ఇక్కడ వార్తలు.
అవును.
కుంభకోణం నిజం, అది ఈడీ చెప్తున్నది. ఆ కుంభకోణంలో అసలు కుంభకోణమే లేదు అన్నది ఇక్కడ పత్రికలు చెప్తున్నటువంటి.
అది ఎన్డీఏనే, ఇక్కడ ఎన్డీఏనే, అప్పుడు ఎన్డీఏనే, ఇప్పుడు ఎన్డీఏనే. ఈడీ అనేది ఎన్డీఏ ప్రభుత్వం చేతిలోనే ఉంది.
అవును.
వాళ్ళు ఎంత తప్పుడు కాగితాలయ్యా, మేము పొరపాటు కేసు పెట్టాం, జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బెదరేసి కేసు పెట్టించాడు, అనవసరమైన కేసు పెట్టాం, లేదా రాజకీయ ఒత్తిళ్ళకి jagan గురి చేస్తే మాకు పైన ఉన్నటువంటి రాజకీయ పార్టీల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి మేరకు మేము పెట్టామని ఈడీ చెప్తుందా? చెప్పిన రోజున ఈ కేసు క్లోజ్ అవుతుంది, ఆ తర్వాత ఈడీ కూడా క్లోజ్ అవుతుంది. ఎందుకని అట్లాంటి తప్పుడు కేసులు ఎట్ట పెడతారు అన్నటువంటి.
అవును.
బేసిక్గా స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణానికి ఒకటి ఏంటంటే మూడు కోణాలు ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చేటప్పటికి అది ఫస్ట్ మనం కనుక్కున్నది కాదు. జిఎస్టి అనేటటువంటిది ఇప్పుడు మనం ఒక వస్తువు కొన్నాం, ఇక్కడ మూడు కేటగిరీస్ ఉంటుంది. జిఎస్టి ఫస్ట్ ఒక ప్రొడ్యూసర్ అంటే సంస్థ ఉత్పత్తి చేసినోడు ఉంటాడు కదా, కంపెనీ, వాడి దగ్గరే కేంద్ర ప్రభుత్వం తీసేసుకుంటుంది డబ్బులు.
అవును.
వాడు కట్టేయాలి, పద్దెనిమిదో ఇరవై ఇరవై రెండో ఎంత అయితే అంత కట్టేయాలి వాడు. కట్టాక ఈ ప్రొడ్యూస్ చేసిన కంపెనీ ఓనర్ ఉంటాడు కదా, పరిశ్రమ ఓనరు, వాడి దగ్గర నుంచి ఒక డీలర్ కొనుక్కున్నాడు అనుకోండి, అతనికి జిఎస్టీకి సంబంధించిన అతనికి జిఎస్టీ కట్టాల్సింది పద్దెనిమిదో పదిహేనో ఉంటుంది. అంటే ఇండస్ట్రియలిస్ట్ దగ్గర కంటే ఇతని దగ్గర తక్కువ ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఇతనికి అందులో నుంచి రిఫండ్ వస్తుంది డబ్బులు.
అవును.
ఈ డీలర్ నుంచి హోల్సేలర్కి వచ్చినప్పుడు వీళ్ళకి ముందు పన్ను కట్టేయాలా, డబ్బులు రిటర్న్ వస్తాయి.
అంతే కదా.
అట్లాగే హోల్సేలర్ నుంచి రిటైలర్కి ఇలా జిఎస్టీ రిటర్న్ వస్తుంది. ఇది ఎప్పుడు వ్యాపారం చేసేవాడికి. ఇక్కడ జరిగిన గోల్మాల్ ఏంటి, ఏ వ్యాపారము చెయ్యకుండా జిఎస్టీని క్లెయిమ్ చేసిన వాళ్ళు ఉన్నారు, పేపర్ల మీద కాగితాలు చూపెట్టి.
ఓకే.
అలాంటి దాన్ని ఐడెంటిఫై చేసింది జిఎస్టీ ఓ కుంభకోణాన్ని మహారాష్ట్రలో. అప్పుడు బయటపడ్డటువంటి అంశమే ఇట్లా ఇక్కడ జరిగింది అన్నటువంటిది, దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు అన్నటువంటిది.
అవును.
అది ఎక్కడి నుంచి అంటే ప్రభుత్వం నుంచి వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే సీమెన్స్ అనే సంస్థ పేరుతో వచ్చినాయి. మరి సీమెన్స్ సంస్థకి డబ్బులు ఇస్తే మధ్యలో ఈడేవాడు డిజైన్ టెక్ అనేవాడు, దీనికి ఇండియా సీమెన్స్ అన్న ఏదో పేరు పెట్టారు, సీమెన్స్ ఇండియా లిమిటెడ్ అన్న ఇంకో సంస్థ సృష్టించి పెట్టారు.
అదే కదా.
దీని నుంచి డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి?
అవును.
ఓ పది పన్నెండు బోగస్ కంపెనీలకు వెళ్ళినాయి. అవన్నీ బోగస్సే, వీళ్ళు డబ్బులు అందులో వేసారు, ఆ తర్వాత విత్డ్రా అయిపోయినాయి. ఇది ఈడీ తేల్చిన విషయం.
అవును.
ఈడీ అదేం లేదు మేము అనవసరంగా కేసు పెట్టామంటే అసలు ఇందులో కేసే లేదు. ఇకపోతే చంద్రబాబు గారికి తెలిసి జరిగిందా తెలియక జరగలేదా, అది కోర్టులోనే తేల్చుకోలేక, ఎందుకంటే కేసు పెట్టేశారు కాబట్టి. ఇప్పుడు మేబీ ఇక్కడ జరగబోయేది ఏంటంటే వాళ్ళ ఆంధ్రజ్యోతి హైలైట్ చేసిన దాన్ని బట్టి ఇప్పుడు పివి రమేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, One sixty one already ఇచ్చున్నారు, అంటే అధికారిక స్టేట్మెంట్ అది.
One sixty one అదే గతంలో, అంటే ఇప్పుడు దాన్ని మార్చేశారనే కదా.
దాన్ని అదే నాది మార్చేశారు, నాకు అది సంబంధం లేదు అని ఆయన స్టేట్మెంట్ ఇప్పుడు మళ్ళీ రికార్డ్ అవ్వచ్చు. దాని ఆధారంగా సిఐడి వాళ్ళు ఇదిగో అట్లా ఆయనే చెప్పారు, అసలు విషయం అది కాదంట అని చెప్పి మళ్ళీ వన్ సిక్స్టీ వన్ రికార్డ్ చేయించవచ్చు.
అవునా? ఆహా! ఓకే.
అప్పుడు దీని ఆధారంగా ఆ తప్పుడు వాంగ్మూలం, అంటే ఆయన ఇచ్చింది ఒరిజినల్ వాంగ్మూలం అయితే తప్పుడు మార్గంలో ఆ రోజున నోట్ చేశారు కాబట్టి దీన్ని మారింది కాబట్టి ఇప్పుడు ఈ కేసు ఇక అనవసరం అని చెప్పి దర్యాప్తు సంస్థ తేలుస్తోంది, అందుకని ఆ కేసును విత్డ్రా చేసుకుంటామని సిఐడి కోర్టుకు చెప్పచ్చు.
ఆహా!
కోర్టుకి చెప్పడా చెప్పాలి అంటే ముందు మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేయాలి. అందులో భాగంగానే తప్పుడు స్టే అసలు స్టేట్మెంటే ఆయన ఇచ్చింది ఒకటైతే ఇక్కడ రాసింది ఒకటి అన్నట్టుంది. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ అంటే ఊరికినే రాసేసుకునేది కాదు, ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ లాగా. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ అధీకృత వ్యక్తుల ఎదురుగుండా కూర్చుని ఉంటారు, అంటే ఆథరైజ్డ్ పర్సన్స్ ఎదురుగుండా ఇచ్చే వాంగ్మూలం. కాబట్టి అది రాంగ్ చేస్తే చేసిన వాళ్ళది మీద క్రైమ్ అవుతుంది.
అవును.
అంటే వాళ్ళు ఆయన ఒకటి చెప్తే వీళ్ళు ఇంకోటి రాస్తే కనుక, లేదా ఆయన ఒకటి చెప్తే దాన్ని వీళ్ళు వక్రీకరించి ఆలోచిస్తే అది కోర్టులో తెలుసుకోవాలి, లేదా కేసు విత్డ్రాయల్కి ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి చేసేసుకోవచ్చు,
కానీ ఒకటి సార్, ఇందులో డౌట్ ఏంటంటే నిజంగా మీరన్నట్టు కేసు విత్డ్రా కోసం ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే ఈ కేసు నుంచి చంద్రబాబు గారి పేరు మొత్తం తొలగించేందుకు ఈ మహాకుట్ర జరిగింది, ఆ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ నే మార్చి రాశారు సిఐడి అని చెప్తున్నారు అనేది ఒక పాయింట్. రెండోది, నిజంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు కనుక జరిగితే అప్పుడు సిఐడి ఇరుక్కోదా సార్? సిఐడి తప్పు చేసినట్టు అవదా? సిఐడిఏ మొత్తం అంతా కావాలని jagan చెప్పినట్టు వినేసి బాబుని యాభై మూడు రోజులు జైల్లో పెట్టించేసిందని చెప్పి సిఐడి మీద నమ్మకం పోదా జనాలకి?
అంతే కదా. అది ఎట్లాగో ఇప్పుడు సిఐడి ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళకి అది కామన్ కదా జరిగేది. అయితే దానికోసమే దాన్ని ఏమంటామంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ లేదా సపోర్టింగ్ ఎవిడెన్స్. అదే చేసి ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ ఏం చేయొచ్చు, అట్లాంటి తప్పుడు కేసు ఆయన ఒకటి చెప్తే వీళ్ళు ఇంకోటి చేశారు అన్న ప్రాతిపదికన సంబంధిత అప్పుడున్న సిఐడి వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవచ్చు, సస్పెన్షను. అప్పుడు వెళ్ళినటువంటి పోలీసులు, అప్పుడున్నటువంటి అధికారులు సిఐడికి సంబంధించి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచినే కదా డెప్యుటేషన్ మీద సిఐడికి వెళ్ళేది.
అవును. అంటే ఒక రకంగా ఇప్పటికే సిఐడి చాలా ఎదుర్కొంటుంది, రఘురామకృష్ణరాజు కేసు కానీ ఆ అప్పుడు ఉన్న సునీల్ వీళ్ళందరూ చాలా ఇది అవుతుంది. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు ఇందులో కూడా అంటే ఇంకా రేపు పొద్దున ఇంకా సిఐడికి ఇంకా వాల్యూ ఏముంటది?
సిఐడికి వాల్యూ ఎప్పుడుంది అసలు బేసిక్గా? ఎవరు అధికారంలో ఉంటే ఇప్పుడు ఆ రోజున ఆయన పేరేంటి, గౌ రేవంత్ రెడ్డి ఇష్యూ వచ్చినప్పుడు ఏమైంది, నీకు ఏసీబీ ఉంది, నాకు ఏసీబీ ఉంది, నీకు సిఐడి ఉంది, నాకు సిఐడి ఉంది, ఇదే కదా నడిచింది.
ఓటుకు నోటు.
ఇప్పుడు వ్యవస్థల మధ్యన సంఘర్షణ కాదు, రాజకీయ సంఘర్షణలోకి వ్యవస్థలు దూరినాయి. వ్యవస్థల మధ్యన సంఘర్షణగా మనం ఫీల్ అవుతున్నాం కాదది, రాజకీయ సంఘర్షణలకి వేదికలు అవుతున్నాయి వ్యవస్థలు. నిజాయితీగా నిర్భయంగా మాట్లాడే అధికారులకి స్కోప్ లేదు.
ప్రభుత్వం చెప్పినట్టు నడుచుకునేటటువంటి అధికార యంత్రాంగమే ఉంటుంది. వాళ్ళు ఆ రోజు jagan చెప్పినట్టు నడిచారు, ఇవాళ ఈయన చెప్పినట్టు నడిచారు. తేడా ఏంటంటే jagan కి చివరి దాకా నమ్మలాళ్ళు, చివరి ఆరే చివరి ఏడాది ఆ టైంలో వాళ్ళు స్పందించింది, చివరి రెండేళ్ళు అనుకుంటా. అదే చంద్రబాబు నాయుడికి తొలినాళ్లలోనే ఈయన ఏం చెప్తే అది చేసేటటువంటి అధికార యంత్రాంగం వేగ వేగంగా అగ్రెసివ్గా అటాకింగ్గా వెళ్తుంది. అది తేడా.
మొత్తం మీద స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగినా ఓకే, జరిగినా జరగకపోయినా అది ఏం చెప్తుంది అనేది ఒకటి, అది పక్కన పెడితే బాబు గారిని ఈ కేసు నుంచి బయటికి తీసుకురావాలని ఇమీడియట్ గా అనుకోవడం వెనక ఏంటి సార్ రాజకీయ కారణం ఏమన్నా ఉందా? ఇప్పుడు ఆయన మీద మచ్చ చెరిపేయాలని అదొక్కటేనా? మచ్చ వేశారు jagan, అది చెరిపే
అది ఆల్రెడీ మచ్చ మచ్చ jagan వేద్దాం అనుకున్నాడు, పత్రికల ద్వారా ఆల్రెడీ చెరిపేశారు. ఇక చట్టపరంగా చెరిపేయడం ఒక్కటే మిగిలింది.
అంటే ఎఫ్ఐఆర్లో ఆయన పేరు తొలగిస్తారా ఒకవేళ రేపు పొద్దున్న ఇది నిజమైతే?
టోటల్గా అసలు ఈ కేసు ఫాల్స్ అని సిఐడి చెప్పాలి, కానీ చెప్తుందా డౌటే. దానికి ఏంటంటే ఆయన స్టేట్మెంట్ ఆధారంగా దొంగ కేసు పెట్టారని చెప్పేసి రిటర్న్లో వెళ్ళాల్సి ఉంటుంది అప్పుడు.
భవిష్యత్తులో కూడా ఇంకా రాజకీయ నాయకులు ఎవరైనా సిఐడి కేసులు పెడితే పెద్ద భయపడక్కర్లేదేమో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈజీగా వాటిని.
అసలు ఇవాళ భలేవారే, మీరు సిబిఐ ఈడీ చెప్తేనే బయటకు వచ్చి ర్యాలీలు చేస్తున్న రోజులు, అత్యాచారం కేసులో దొరికినోడు కూడా లేదా మర్డర్ చేసినోడికి కూడా బయట దండలేసి తీసుకొస్తున్న రోజులు.
అవును, అదే కదా,
సొసైటీ అట్టుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు?
అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక మహా కుట్ర జరిగింది అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టే విషయంలో ఏకంగా వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ నే మార్చేశారు అనేది. మరి ఇప్పుడు పివి రమేష్ మళ్ళీ నిజంగా ఆయన ఇంకో స్టేట్మెంట్ ఇస్తారా? మళ్ళీ ఆ వాంగ్మూలం ఆధారంగా ఈ కేసు విత్డ్రా అవుతుందా, లేదంటే బాబు గారి పేరు తప్పిస్తారా? ఏం జరగబోతుందనే చూద్దాం.